నేను ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు స్కూల్ చేంజ్ అయ్యాను. ఆ స్కూల్లో సార్ను చూసి అసలు చనిపోవాలనుకున్నాను. అంత భయం వేసింది స్కూల్ అంటే. అప్పుడు ఆ సార్ చెప్పిన మాటలే నాకు ఒక వేదనలాగా ప పనిచేశాయి నా పైన. Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికైతే ముందుగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. గురు పౌర్ణమి రోజు అందరు పూజ చేసుకున్నారా? నేనైతే బా చాలా బాగా పూజ చేసుకున్నానండి. అసలు కొబ్బరికాయ పువ్వులు అయితే లేవని మళ్ళీ ఎవరు ఏమి కామెంట్ చేయకండి ప్లీజ్. పువ్వులు లేకుండా పూజ చేస్తున్నారని ఒకరు కామెంట్ చేశారు. పువ్వులు మా చెట్లకు అస్సలు బో పూయడం లేదండి. బయట ఏమో తీసుకొద్దామంటే ఫుల్ వర్షానికి పువ్వులు రాలేదంట. మా ఇంటి దగ్గరలో ఉన్న మార్కెట్లోకి అయితే పువ్వులు రాలేదంట. సో అందుకోసం అనేసి నేను జస్ట్ పూజ అయితే చేసుకున్నాను. మంచిగా నా మనసుకు నచ్చినట్టుగా పూజ చేసుకున్నా అండి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. గురు పౌర్ణమి రోజు అందరూ మీ గురువులను గుర్తు చేసుకున్నారా? నేనైతే ఈరోజు మా సార్ని అయితే బాగా గుర్తు చేసుకున్నాను. మా సార్ పేరు వచ్చేసి Ramesh sir. Ramesh sir, thank you thank you so much sir. నేను నవోదయ స్కూల్లో ఉన్నప్పుడు మా సార్ అన్నమాట, అంటే మా head master sir Ramesh sir. ఆ సారు చదువుతో పాటు మాకు జ్ఞానాన్ని కూడా చాలా చాలా ప్రసాదించారు మాకు. అసలు ఎంత మోటివేషనల్గా స్పీచెస్ ఇచ్చేవాళ్ళు ఆ రోజులలో. మేము ఉన్నప్పుడు మీరు చదువుకుంటే మీ లైఫ్ ఇలా ఉంటుంది, చదువుకోకపోతే మీ లైఫ్ అలా ఉంటుంది. చదువుతో పాటు మాకు చాలా మోటివేషనల్ స్పీచెస్ ఎక్కువగా ఇచ్చేవాళ్ళు అన్నమాట. నా లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ని మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఇక్కడైతే నేను ఫస్ట్ టు సెవెంత్ క్లాస్ వరకు నేను మల్యాలపల్లి స్కూల్ అంటే మాకు కొంచెం గవర్నమెంట్ స్కూల్ అన్నమాట. అది అంటే గవర్నమెంట్ స్కూల్ అని కాదు, కానీ అప్పుడు ఆ రోజులలో వన్ మంత్కి టూ హండ్రెడ్ రూపీస్ అలా ఇస్తే మాకు స్టడీ చెప్పేవాళ్ళు. అది గవర్నమెంట్ స్కూలే, కాకపోతే ప్రైవేట్ సార్స్ చెప్పేవాళ్ళు అన్నమాట. అప్పుడు మాకు ఎక్కువగా ప్రైవేట్ సార్స్ చెప్పేవాళ్ళు, గవర్నమెంట్ టీచర్స్ చాలా తక్కువ ఉండేవాళ్ళం అన్నమాట ఆ స్కూల్లో. ఇలా అప్పుడు అక్కడ ఆసాన్ అక్కడ మేము మల్యాలపల్లి స్కూల్లో ఉన్నప్పుడు రవీందర్ సార్ రవీందర్ సార్కి thank you thank you so much sir. మాకైతే చాలా మోటివేషనల్గా అనిపించేవారు. అంటే మాకు మంచి మంచి లైఫ్లో ఎలా ఉండాలి అనే విషయాలు కూడా మాతో చాలా షేర్ చేసుకున్నారు sir. Thank you so much sir. ఇక నెక్స్ట్ వచ్చేసి అయితే నేను ఎయిత్ క్లాస్లో నవోదయ స్కూల్కి వచ్చేసాను అని చెప్పాను కదా, అది ఫుల్ ప్రైవేట్ స్కూల్ అన్నమాట. ఇక ఆ ప్రైవేట్ స్కూల్లో నేను ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళగానే మా హెడ్ మాస్టర్ సార్ నాకు వేరే వాళ్ళను కొడుతూ కనిపించారన్నమాట. చాలా చాలా కొట్టేవారు అప్పుడు. ఆ రోజులలో ఎంత కొట్టేవారంటే అసలు ఒక్కసారి సార్ కొట్టాడంటే ఆ చేతులు లేవడానికి కూడా టూ త్రీ డేస్ పట్టాయి అన్నమాట. అంత ఘోరాతి ఘోరంగా కొట్టేవాళ్ళు. అంటే చదువుకోకపోతే అండి, డిసిప్లిన్ లేకపోయినా, చదువు లేకపోయినా ఆ రోజులలో ఇట్లా మాటలతో చెప్పుడు, మన పేరెంట్స్ పోయి కంప్లైంట్స్ చేసుడు అట్లాంటివి ఏమీ ఉండేటివి కాదు. మనల్ని చూసే, మన ప్రవర్తనను చూసే మన టీచర్సే మనల్ని సెట్ చేసేవాళ్ళు కదా.
ఇక అప్పుడు నేను డే ఫస్ట్ రోజే ఇక ఆ దృశ్యం చూసిన అన్నమాట సార్ దగ్గర. ఇక అలా చూడగానే నాకు చాలా భయం వేసింది. ఇక నెక్స్ట్ ఆ ఈవినింగ్ వచ్చుడుతోటే మా నా మా బాబుతోటి, బాపు ఇక నేను ఆ స్కూల్కి పోను, ఆ సార్ మస్తు కొడతాండు, నేను అసలుకి పోనంటే పోనని మా అమ్మ మా బాబుతోటి ఫుల్ వచ్చేది ఏడ్చేసిన. ఏడ్చేసిన తర్వాత మా బాపు ఏమన్నాడంటే, సరేలే బిడ్డ నువ్వు స్కూల్కి పోకుంటావాయలే, ఈ బుక్స్ అన్ని తీసుకేసి ఎవరికన్నా ఇచ్చేస్తా, నువ్వు స్కూల్ వద్దు ఏమొద్దు అని ఇక మా బాపు కొంచెం స్వీట్గా వార్నింగ్ ఇచ్చిండు అన్నమాట. అంటే మా బాపు కూడా అసలు ఎప్పుడు కొట్టేటోడు కాదు. మా అమ్మ మా అమ్మ అన్న అప్పుడప్పుడు ఒకసారి చేయి చేసుకునేది, కానీ మా బాపు అయితే అసలు ఒక్క రోజు కూడా కొట్టేవాడు కాదు, తిట్టేవాడు కాదు. మమ్మల్ని కొంచెం గట్టిగా మాట్లాడితేనే నాకు ఫుల్ ఏడుపు వచ్చేసేది అన్నమాట. ఇప్పటికీ అంతే, మా బాపు అసలు మమ్మల్ని ఒక్క రోజు కూడా ఒక్క మాట కూడా అనలేదండి. అంత ప్రేమగా చూసుకుంటాడు మా బాపు. ఇక ఆ రోజు మా బాపు అట్లా అన్నాడు, సరే నువ్వు చదువుకు, ఇంట్లో ఏమన్నా పనులు చేసుకో, మీ అమ్మతో పనులు నేర్చుకో, అంతే, ఇక నీకు చదువు వద్దులే బిడ్డ, చుట్టుపక్కల వాళ్ళు ఏమైనా చదువుకుంటున్నారా, అయితే నువ్వు కూడా చదవకు, నువ్వు కూడా అట్లనే ఉండు అనేసి మా బాపు ఇట్లా చిన్నగా వార్నింగ్ ఇచ్చిండు. ఇక వార్నింగ్ ఇచ్చిన తర్వాత నేను నెక్స్ట్ డే లేచిన మళ్ళీ స్కూల్కి స్టార్ట్ అయిపోయినా. మా అమ్మతో పోయేటప్పుడు చెప్తూ ఉన్నా, అమ్మ ఇక నేనైతే ఇంటికి రాను, నేను ఏదైనా సూసైడ్ చేసుకొని చచ్చిపోతా, నేనేమో స్కూల్కి పోనంటే బాపేమో నన్ను స్కూల్కి పోమంటాడు, ఇక నేనైతే ఇంటికి అస్సలకే రాను బాపు, అమ్మ ఇక నేను చచ్చిపోతా, ఏదైనా వేసుకొని చచ్చిపోతా అనేసి మా అమ్మతో చెప్పేసి ఏడుస్తూ నేను స్కూల్కి వెళ్ళిపోయినా. ఆ రోజు మా బాపే నన్ను సైకిల్ మీద డ్రాప్ చేసేవాడు. Eighth class, ninth class, tenth క్లాస్లో నాకు సైకిల్ కొనిచ్చాడు మా బాపు. కాకపోతే ఆ టూ ఇయర్స్ మాత్రం మా బాపే నన్ను స్కూల్లో డ్రాప్ చేసాడు అని అన్నమాట. ఇక అట్లా చెప్పేసి మా బాపుతో మాట్లాడకుండా, మా బాపు ఎంత మాట్లాడించినా నేను మాట్లాడలేదు. నాకు కోపం వచ్చేసింది అన్నమాట. నేను స్కూల్కి వెళ్ వెళ్ళను అంటే వెళ్ళమన్నాడు కదా, అందుకే కోపంతో ఇక సర్లే అనేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మ చెప్పిందంట మా బాబుతోటి, తను ఇట్లా ఏడ్చుకుంటా స్కూల్కి వెళ్ళిపోయింది, నేను ఏదైనా వేసుకుంటా అని ఏడ్చుకుంటా స్కూల్కి వెళ్ళిపోయింది, నువ్వెందుకు అట్లా తిట్టినావు అనేసి మా అమ్మ మా బాపుని తిట్టేసింది. అయితే మళ్ళీ మా అమ్మ మా బాపు ఇద్దరు కలిసి స్కూల్కి వచ్చేసారు. స్కూల్కి వచ్చారు. ఆఫ్టర్నూన్ వన్ థర్టీ టూ అలా అవుతుంది లంచ్, అంటే లంచ్ టైం అయిపోయింది. మళ్ళీ ఎవరి క్లాస్లో కళ్ళు వెళ్ళిపోయినాము. మా మా అమ్మ మా బాపు ఇద్దరు వచ్చారు. వచ్చేసి సార్ ఇట్లా ఉన్నట, మీరు కొట్టేటప్పుడు మా పాప చూసిందంట, ఫుల్ ఏడుస్తుంది, స్కూల్కు రానని ఏడుస్తుంది, అట్లా కొంచెం ఆమెకు ధైర్యం చెప్పండి సార్ అని అంటే, అప్పుడు మా సార్ నన్ను పిలుచుకొని, అట్లా కాదమ్మా, నేను అందరినీ కొట్టనురా, చదవని వాళ్ళని కొడతాను, డిసిప్లిన్ లేని వాళ్ళని కొడతాను, నిన్నెందుకు కొడతా అమ్మా, వేరే వాళ్ళని కొట్టడం చూసి నువ్వు భయపడి స్కూల్కు రానంటే ఎవరి ఫ్యూచర్ ఖరాబ్ అవుతుంది, నీ ఫ్యూచరే కదా అమ్మా, అట్లా చేయొద్దు, మంచిగా స్కూల్కి రావాలి, మీ నాన్న నిన్ను ఇంత కష్టపడి చదివిపిస్తున్నందుకు నువ్వు ఫలితాన్ని దక్కించాలమ్మా, అలా స్కూల్కి రాకుండా ఉండకూడదు, నేను ఎవరిని నిన్ను అసలు ఎప్పుడూ నేను కొట్టనురా, ఇక స్కూల్కి వస్తా అని మీ మమ్మీ డాడీకి చెప్పు, మీ అమ్మ బాపు మస్తు ఏడుస్తున్నారు నాన్న అని అనగానే ఇక సరే అనేసి మళ్ళీ మా బాపు దగ్గరికి వచ్చేసి మా అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ నేను ఇట్లా ఏం చేసుకోను, సూసైడ్ ఏం చేసుకోను, సారీ నేను ఇంకోసారి ఆ మాటలు అనను అనేసి మా అమ్మ మా బాపుకు ఒక రెండు ముద్దులు ఇచ్చేసి వాళ్ళనైతే ఇంటికి పంపించేశానండి.
అలా ఆ ఇన్సిడెంట్ జరిగింది. అప్పుడు ఆ రోజుల్లో నైన్టీన్ నైంటీస్లో మేము తెలుగు మీడియం చదివితే మా సార్ మాకు తెలుగు మీడియం కాకుండా మొత్తం ఇంగ్లీష్ మీడియం వాళ్ళతో సమానంగా మాకు లెసన్స్ చెప్పేవాళ్ళు. మేము చదివి పేరుకు మాత్రమే తెలుగు మీడియం, కాకపోతే మాకు చెప్పింది మొత్తం ఇంగ్లీష్ మీడియంలోనే. మ్యాథ్స్ అయినా ఏ సబ్జెక్ట్ అయినా మాకు ఇంగ్లీష్ మీడియం లాగానే చెప్పేవాళ్ళు అన్నమాట. ఆ రోజులలో మాకు ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్ గ్రా అది మొత్తం గ్రామర్ గురించి మొత్తం ఆ రోజులలో మాకు తెలుసు. మేము ఇంత ఇప్పుడు ఈ రోజులలో నేను ఇంతో అంతో ఇంగ్లీష్ మాట్లాడ మాట్లాడగలుగుతా, నాకు ఇంగ్లీష్ మా అంటే అర్థమవుతుంది అంటే అదంతా ఆ సార్ వల్లనే. సార్ అందుకోసమే గురు పౌర్ణమి రోజు మా గురువులందరికీ thank you చెప్పుకుంటూ, ప్రత్యేకంగా మా రమేష్ సార్కి thank you చెప్పుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే మీతో ఇలా ఈ విధంగా షేర్ చేసుకున్నా ఫ్రెండ్స్. మీ అందరికీ మీ టీచర్స్ గుర్తొచ్చారా? ఎవరో ఒక టీచర్ మనకు అలా గుర్తుండిపోతారు కదా. నాకు అట్లా మా రమేష్ సార్ ఇప్పటికీ నేను వెళ్ళినా నన్ను సార్ బాగా గుర్తుపెట్టుకుంటారు. ప్రతిసారి కూడా అడుగుతూ ఉంటారు, స్వప్న బాగున్నావా అమ్మ, ఆ రోజు ఇలా చేసినావు అనేసి ఆ ఇన్సిడెంట్ని పదే పదే గుర్తు చేస్తూనే ఉంటారన్నమాట. అలా అందరికీ మనం ఆ రోజులలో ఉన్న గురువులకు ఈ రోజులలో ఉన్న గురువులకు చాలా డిఫరెన్స్ ఉందండి. ఏమంటారు మీరు? మీ లైఫ్లో ఇలాంటి ఏమైనా ఇన్సిడెంట్స్ ఉంటే మీకు వీలైతే నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు ఈ బ్లాగ్ని ఇలా కన్ క్లోజ్ చేసేస్తున్నాను. రేపు మరో మంచి బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తాను ఫ్రెండ్స్. మన ఛానల్ని ప్రతిరోజు ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి వ్లాగ్స్, డివోషనల్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.